ట్రాక్టర్ ఉన్న రైతులందరికీ నమస్కారం. మీరు వీడియోలో చూస్తున్నది అన్నపూర్ణ ఆగ్రో స్ప్రేయర్ వారి వెయ్యి లీటర్ల ట్రాక్టర్ ట్రాలీ మోడల్ స్ప్రేయర్. ఈ ట్రాలీ మోడల్ స్ప్రేయర్తో మనము మామిడి తోటలు కానీ, దానిమ్మ తోటలు కానీ, పామాయిల్ తోటలు కానీ, అలానే కొబ్బరి తోటలు కానీ, ఇలా రకరకాల పెద్ద తోటలకు ఒకటేసారి మనం వెయ్యి లీటర్ల ట్యాంక్ నింపేసుకొని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ స్ప్రేయర్ అనేది మనము అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్లో తయారు చేయడం జరుగుతుంది. ఈ స్ప్రేయర్తో మనము వెనకలంగా ఆటోమేటిక్గా తిరిగే రెండు గన్ల సిస్టమ్ అనేది బిగించడం జరిగింది. అంటే ముందల పీటీఓ తిరుగుతున్నప్పుడు వెనకలంగా ఆటోమేటిక్గా రెండు గన్లు అనేవి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాయి. ఒకవేళ కస్టమర్ని బట్టి, ఒకవేళ వైపర్ వద్దు, పైప్ మోడల్ తోటి కావాలి అంటే, అంటే ఆటోమేటిక్ రోలింగ్ సిస్టమ్ తోటి కావాలి అంటే వెనకలంగా రెండు రోలర్ కానీ లేదంటే ఒక రోలర్ కానీ పెట్టేసి ఆటోమేటిక్గా చుట్టేసుకునే విధంగా కూడా మనము స్ప్రేయర్ని ఇస్తాము. అంటే కస్టమర్ని బట్టి, కస్టమర్కి రిక్వైర్మెంట్ ఎలా ఉందో అలాగా మనము కస్టమైజ్ చేసి మీ ఇంటి వద్దకే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ ట్రాక్టర్ మౌంటెడ్ వెయ్యి లీటర్ల ట్రాలీ మోడల్ స్ప్రేయర్ కావాలనుకునే వాళ్ళు మన అన్నపూర్ణ అగ్రో వారిని సంప్రదించి మీకు నచ్చిన విధంగా తయారు చేయించుకొని మీ ఇంటి వద్దకే డెలివరీ పొందగలరు.